హలో, నా పేరు డాక్టర్ సుధా సిన్హా. నేను Yashoda Hospital Somajiguda లో I work as a senior consultant and head of the department of medical oncology. ఇవాళ మనము కీమోథెరపీకి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడదాము. ఇప్పుడు మనం ఇన్ఫెక్షన్స్కి ఎలాగా యాంటీబయాటిక్స్ అని ఒక క్లాస్ ఆఫ్ డ్రగ్స్ వాడతామో ఆ ఇన్ఫెక్షన్స్ తక్కువ అవడానికి, అలాగా క్యాన్సర్స్కి ఇచ్చే treatment ని కీమోథెరపీ అంటామన్నమాట. సో ఈ కీమోథెరపీ అన్నది it usually attacks the cancer cells and any ఫాస్ట్గా ర్యాపిడ్గా డివైడ్ అయ్యే సెల్స్ని అటాక్ చేస్తుంది అనమాట. ఇలాగా అది క్యాన్సర్ సెల్స్ని తగ్గించడమే కాకుండా అప్పుడప్పుడు నార్మల్ సెల్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. అందుకే మనము ఈ కీమోథెరపీతో మన కీమో అని ఆలోచించగానే ఒక భయం వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ treatment అప్పుడప్పుడు నార్మల్ సెల్స్ని ఎఫెక్ట్ చేసి మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చు. కామన్గా మనం కీమోథెరపీతో చూసే side effects first hair loss, జుట్టు ఊడిపోవడం అన్నది. సో ఈ హెయిర్ లాస్ అన్నది అన్ని కీమోథెరపీ మందులకు అవ్వదు, కానీ మామూలుగా బ్రెస్ట్ క్యాన్సర్స్ లో యూజ్ చేసే treatment కి we see hair loss అనమాట. ఈ హెయిర్ లాస్ అన్నది మనం కీమోథెరపీ స్టార్ట్ చేసిన 2 to 3 weeks తర్వాత స్టార్ట్ అవుతుంది. అండ్ ఒకేసారి we see a lot of hair loss అనమాట. So after 2 to 3 weeks, so chemotherapy మనం సైకిల్స్లో ఇచ్చినప్పుడు ఎవ్రీ 21 డే సైకిల్స్ ఇస్తే రెండో సైకిల్ మొదలవడానికి 2-3 రోజుల ముందు ఈ హెయిర్ లాస్ అన్నది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ మధ్య మనం స్కాల్ప్ కూలింగ్ అని వినుంటాము. So scalp cooling is a kind of an equipment. దాంతో ఏంటంటే మనకి ఒక క్యాప్ లాగా ఇస్తారనమాట. అది తలకి పెట్టుకుంటే మా హెయిర్కి స్కాల్ప్కి చాలా కోల్డ్గా మనకి ఎయిర్ వెళ్తుంది. అక్కడికి కీమోథెరపీ వెళ్లకుండా ఆ చల్లదనం వల్ల హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది అన్నది లాజిక్ అనమాట. ఇది ఈ స్కాల్ప్ కూలింగ్ అన్నది కొన్ని ట్రీట్మెంట్స్కి వర్క్ అవుతుంది, కొన్ని ట్రీట్మెంట్స్కి వర్క్ అవ్వదు. సో మీకు ఇచ్చే కీమోథెరపీకి ఈ స్కాల్ప్ కూలింగ్ థెరపీ వర్క్ అవుతుందా లేదా అన్నది మీ మెడికల్ ఆంకాలజిస్ట్తో తప్పకుండా మీరు డిస్కస్ చేయాలి. రెండో సైడ్ ఎఫెక్ట్ మనం కీమోథెరపీతో చూసేది, కామన్గా వినేది వికారం, వాంతులు. ముందు కాలంలో కీమోథెరపీ ఇస్తే ఆల్మోస్ట్ అందరికీ వాంతులు అయ్యేవి, హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కానీ ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం కానీ ఉండేదన్నమాట. ఆ జ్ఞాపకం మనకి ఇప్పటి వరకు ఉండిపోయింది. కానీ ఇప్పుడు ఈ treatment కి మనకి ఈ సిమ్టమ్, ఈ నాజియా అన్నది ఏముందో దీనికి చాలా మంచి మంచి మందులు ఉన్నాయి. సో కీమోథెరపీ ఇవ్వడానికి ముందు ప్రతి ఒక్క పేషెంట్కి వాళ్ళకి ఏ కీమోథెరపీ ఇస్తున్నామో చూసుకొని దాన్ని బట్టి we give నాజియాకి, వికారం తగ్గించడానికి మందులు ఇస్తున్నాం అన్నమాట.
దీంతో వాంతులు అన్నది చాలా తక్కువ చూస్తున్నాం ఈ కాలంలో. వికారం ఉండొచ్చు, కానీ వాంతులు అన్నవి చాలా తగ్గిపోయాయి. సో treatment స్టార్ట్ చేయడానికి ముందు తప్పనిసరిగా మళ్ళీ మన డాక్టర్తో డిస్కస్ చేసుకుని వాంతులు కాకుండా ఉండడానికి ఏం మందులు ఇస్తున్నారు, ఇంటికి వెళ్ళాక కూడా వాంతులు కాకుండా ఉండడానికి 2-3 రోజుల వరకు మందులు ఇస్తున్నారా లేదా అన్నది మీరు తప్పకుండా చూసుకోవాల్సి ఉంటుంది. Another side effect from chemotherapy is low blood counts. ఈ కీమోథెరపీ అన్న మందు క్యాన్సర్ సెల్స్నే కాకుండా మన బాడీలో ఫాస్ట్గా డివైడ్ అయ్యే సెల్స్, రక్తకణాలని కూడా అఫెక్ట్ చేయొచ్చు అన్నమాట. అందుకని ఈ రక్తకణాలు తగ్గినప్పుడు దానికి ఈక్వివలెంట్గా మనకి సైడ్ ఎఫెక్ట్స్ కనపడతాయి అన్నమాట. డబ్ల్యూబీసీ సెల్స్ అంటే వైట్ బ్లడ్ సెల్స్, ఈ తెల్ల రక్తకణాలు తగ్గినప్పుడు బాడీకి రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి, జ్వరాలు రావచ్చు. ఈ జ్వరం అన్నది ఎమర్జెన్సీ, ఎందుకంటే ఇలా బ్లడ్ కౌంట్ తగ్గినప్పుడు మనం మన సొంతంగా ఆ ఇన్ఫెక్షన్ని ఫైట్ చేయలేమన్నమాట. అందుకని if there is chemotherapy ఇచ్చిన తర్వాత మనకి సోర్ త్రోట్ అంటే గొంతు రాసుకోవడం కానీ, లేకుంటే నోట్లో చాలా పుండ్లు వచ్చినాయి, ఫీవర్ ఉంది, జ్వరం ఉంది అంటే ఇవన్నీ కీమోథెరపీ వల్ల రక్తకణాలు తగ్గి వచ్చే సిమ్టమ్స్ అని మనం అనుకోవచ్చు. తప్పనిసరిగా you will have to get in touch with the doctor to see వేరేమన్నా antibiotics అవసరం ఉంటాయా అన్నది. మళ్ళీ ముందు కాలంలాగా ఎక్కువ చూడట్లేదు ఈ సిమ్టమ్, ఎందుకంటే రక్తకణాలు పెంచి ఉంచడానికి, డబ్ల్యూబీసీ కౌంట్స్ పెంచి ఉంచడానికి కూడా we have మంచి మంచి ఇంజెక్షన్స్ ఉంటాయి. చాలామంది పేషెంట్స్కి ఇది ఇస్తాము, అప్పుడు ఈ కాంప్లికేషన్ మేము తక్కువ చూస్తున్నాం అన్నమాట. ప్లేట్లెట్ కౌంట్స్ అన్నవి కూడా తగ్గొచ్చు. ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గినప్పుడు గమ్ బ్లీడింగ్ కావడం కానీ, లేకుంటే కాళ్ళ మీద ఎర్రగా చుక్కలు రావడము, ఎక్కడైనా బ్లీడింగ్ అవడం అన్నది అవ్వచ్చు అనమాట. So this is also common chemotherapy side effect. Haemoglobin తగ్గడము, అనీమియా అని అంటాము, ఇది కూడా మనం కీమోథెరపీతో చూసే సైడ్ ఎఫెక్ట్. సో అనీమియా అన్నది ఎలా తెలుస్తుంది? బ్లడ్ టెస్ట్ చేసినా తెలుస్తుంది, లేకుంటే కొంతమంది పేషెంట్స్కి మరీ నీరసంగా ఉంటారు, పేల్గా ఉంటారు, ఓపిక ఉండదు ఏమి చేయడానికి, ఊరికూరికే తలనొప్పులు రావచ్చు. ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇది అనీమియా అయి ఉండొచ్చా అన్నది చూసుకోవాల్సి ఉంటుంది. నీరసం అన్నది కీమోథెరపీతో చాలాసార్లు చూస్తామన్నమాట. ఇది కూడా as time goes by, time అవుతున్న కొద్దీ ఫస్ట్ సైకిల్ సెకండ్ సైకిల్ బాగానే ఉంటారు పేషెంట్స్, కానీ మూడో సైకిల్ నాలుగో సైకిల్ వచ్చేసరికి ఆ కీమోథెరపీ వల్ల చాలా ఫెటీగ్ అన్నది చూస్తామన్నమాట. This is a common side effect. వీటికి మందులు అన్నవి ఉండదు. ఈ ఫెటీగ్ని మనము తొలగించుకోవాలి అంటే మన లోపల నుంచి ఒక బలం తెచ్చుకోవాలి అండ్ ఎక్సర్సైజ్ చేయాలి. అనుకుంటాము కీమోథెరపీ ఇస్తున్నాను, నేను ఆల్రెడీ టైర్డ్ అయిపోయి ఉన్నాను, మళ్ళీ ఎక్సర్సైజ్ అంటున్నారు ఏంది డాక్టర్ అని. కానీ ఇలాంటి ఫెటీగ్ మనం కీమోథెరపీ వల్ల వచ్చే సిమ్టమ్స్ మనం ఫైట్ చేయాలంటే ఇస్తున్నప్పుడు కూడా కొద్దిగా యాక్టివ్గా ఉండడము ఎంతో మేలు. రోజు ఒక 5 నిమిషాలన్నా నడవడం, పొద్దున ఒక 5 to 10 minutes walking చేయడం, సాయంత్రం 5 to 10 minutes walking చేయడంతో ఈ ఎక్సర్సైజ్ అన్నది ఏముందో దీంతో మనకి ఒక మజిల్స్ యాక్టివేట్ అవుతాయి, ఒక మోటివేషన్ కూడా వస్తుంది.
సో treatment అప్పుడు మనం ఎంత యాక్టివ్గా ఉంటే ఈ ఫెటీగ్ అన్నది, ఈ అలసట అన్నది అంత తక్కువగా ఉంటుంది. అప్పటికి తగ్గలేదు అంటే డెఫినెట్లీ డాక్టర్తో మాట్లాడి డోసులు ఏమన్నా మార్చాల్సి ఉంటుందా, కీమోథెరపీ ఇచ్చే విధానం మార్చాల్సి ఉంటుందా అన్నది డిస్కస్ చేయాలి. సో కీమోథెరపీ వల్ల వచ్చే కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఇవి: hair loss, nausea, vomiting, blood counts తగ్గిపోవడము and fatigue. వీటిని గుర్తుంచుకొని వీటి గురించి మనం ఏం చేయాలి అన్నది ముందు నుంచే మనం ప్రిపేర్డ్గా ఉంటే ఈ treatment ని మనం ఇంకా ఈజీగా తీసుకోవచ్చు. Thank you.